అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ Reddy ఎన్నో మాట తప్పటాలు, మడమ తిప్పటాలు చేశాడు. ఇంకొక కొత్త మాట తప్పటం, కొత్త మడం తిప్పటాన్ని నేను ప్రస్తావించాలని చెప్పి అనుకుంటున్నాను. జగన్మోహన్ Reddy కి అలవాటైపోయింది మాట తిప్పటం, మడం తిప్పటం అంటే అది రొటీన్ అయిపోయింది ఈ రెండున్నర సంవత్సరాల పరిపాలనలో. ఎన్నికలకు ముందు చెప్పిందన్నీ మర్చిపోయాడు. ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని ఆయన మర్చిపోయి కొత్త విధంగా చెప్తున్నాడు. నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ సెంటు పట్టా భూముల్లో జగనన్న కాలనీలు, ఓ కాలనీలే కాలనీలు అని చెప్పి పెద్ద ప్రచారం చేసుకున్నాడు. మూడు ఆప్షన్లు ఇచ్చాడు. ఆ మూడు ఆప్షన్లో మూడో ఆప్షను మొత్తం ప్రభుత్వమే కట్టి ఆ నమూనా ఏదైతే ఉందో లేఅవుట్లో ఆ ప్రకారంగా ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి మూడో ఆప్షన్ పెడితే మ్యాక్సిమం నూటికి ఎనభై శాతం ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మూడో ఆప్షన్కే టిక్కు కొట్టారు. దాంతో జగన్మోహన్ Reddy ప్రభుత్వానికి గంగవేలులు స్టార్ట్ అయినాయి. ఇక వాలంటీర్లు రంగంలో దించాడు. మీరు మూడో ఆప్షన్ క్యాన్సిల్ చేసుకొని రెండో ఆప్షన్కో మొదటి ఆప్షన్కో వెళ్ళండి అని చెప్పి వాళ్ళ చేత బ్లాక్మెయిలింగ్ చేసే పద్ధతికి పూనుకున్నాడు. అటు అధికారులు, MLA లు, YCP నాయకులు, వాలంటీర్లు ఇదే పని. ఎందుకంటే మూడో ఆప్షన్ అంటే మొత్తం ప్రభుత్వమే కట్టించి ఇవ్వాల, అది చేత కావట్లేదు. దానికి చేత కాక దాన్ని మార్చే పద్ధతి చేస్తున్నాడు. నిన్న ఈ స్పందనలో మొత్తం వెల్లువలా వినుతులు వచ్చి పడినాయి. దానికి ఆయన ఏం చెప్తాడంటే పావులా వడ్డీ రుణాలు ఇస్తాడంట. పావులా వడ్డీ రుణాలు ఎవరు చూడాలి? అది ఈయన చూడంట. కలెక్టర్లు బ్యాంకర్లతో మాట్లాడి పావులా వడ్డీ రుణాలు ఈయన ఇస్తా అంట. వాళ్ళు ఎంత వడ్డీ అయినా ఇవ్వని పావులా ఈయన ఇస్తాడు, మిగతాది వాళ్ళు కట్టుకోవాలంట. అంటే ఏంటి, ఉచితంగా ఇల్లు నిర్మించి ఇస్తాను, ఇల్లు కట్టిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ Reddy ఇవాళ మీరే కట్టుకోండి, మీకు అప్పులు ఇప్పిస్తాం, వడ్డీ పావులాగిస్తానని చెప్పేటువంటి మాట తప్పి మడం తిప్పడానికి సిద్ధమైపోయాడు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇవాళ ఇవాళ జగన్మోహన్ Reddy ని ఒకటే అడుగుతున్నావు, నువ్వు నీ నవరత్నాల్లో ఏం పెట్టావు, ఇవాళ ఏం చేస్తున్నావు? ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం అవుతుంది, ఐదు లక్షల రూపాయలకి నేను ఇల్లు కట్టించి ఇస్తాను అని చెప్పి చెప్పావా లేదా? ఇవాళ నువ్వు ఎందుకు వాళ్ళ చేత ఆప్షన్ క్యాన్సిల్ చేయిస్తున్నావు? వాళ్ళ వాళ్ళకి నువ్వు మీరు క్యాన్సిల్ చేయకపోతే అసలు మీకు ఇల్లే రాదు, పట్టానే రాదు అనేటువంటి పద్ధతిలో ఎందుకు బెదిరిస్తున్నావు? ఇవాళ మళ్ళీ పావలా వడ్డీ అని చెప్పి ఎందుకు తెరలేపావు? ఇవాళ నువ్వు ఇస్తానంటున్నటువంటి లక్ష ఎనభై వేల్లో లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ, అది ఎవరికైనా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నీ గొప్పతనం దాంట్లో ఏం లేదు. ముప్పై వేల రూపాయలు పనికి ఆహారం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నువ్వు ఇస్తానంటున్నావు. నువ్వు ఇచ్చేదేంటి Andhra Pradesh లో? Andhra Pradesh ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బు ఎంత? ఐదు లక్షల్లో లక్ష ఎనభై వేలు పోతే ఎంత రావాలి? మూడు లక్షల ఇరవై వేల రూపాయలు నువ్వు Andhra Pradesh ప్రభుత్వం, నీ ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండున్నర లక్షల దాకా ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇచ్చారు, కేంద్ర ప్రభుత్వం కాకుండా. మరి వాళ్ళు నువ్వు ఒక పైసా కడుతున్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ మోసం, ఎందుకు ఈ దగా చేస్తున్నావు పేదవాళ్ళని? పేదవాళ్ళకి అప్పులు ఇప్పించి నువ్వు కట్టేటువంటి ఇళ్ళు అక్కడ ఏమీ లేకపోయినా, ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకపోయినా నువ్వు వాళ్ళ చేత అప్పులు కట్టించి ఇల్లు నిర్మించి వాళ్ళని అప్పుల పాలు చేయాలనేదా నీ ఉద్దేశం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఇవాళ ఇవాళ Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, టిడ్కో ఇళ్ళని, శాంక్షన్ ఇళ్ళని క్యాన్సిల్ చేశావు, కట్టి గృహప్రవేశాలకి రెడీగా ఉన్నటువంటి ఇళ్ళని నువ్వు మంజూరు చేయవు, నువ్వు అనుమతి లేవు. బొత్స సత్యనారాయణ నెల రోజుల్లో ఇస్తా అన్నాడు, మళ్ళీ మాట మార్చి ఆరు నెలలు అంటున్నాడు, సంవత్సరం అంటున్నాడు. ఎందుకు ఆయన మాట మార్చవలసి వచ్చింది అని చెప్పి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కట్టిన టిడ్కో ఇళ్ళు భూత బంగ్లాల్లా మారిపోతూ ఉన్నాయి, మొక్కలు మొలుస్తూ ఉన్నాయి, కిటికీలు ఇరిగిపోతూ ఉన్నాయి. నువ్వు వాటి గురించి పట్టించుకోవు. నువ్వు నువ్వు పెట్టినటువంటి ఈ కాలనీలో నువ్వు కట్టేటువంటి ఇళ్ళు మౌలిక సదుపాయాల కోసం నువ్వు కేంద్రానికి లెటర్ రాసావు ప్రధానమంత్రి గారికి. ఎంత? ముప్పై నాలుగు వేల నూట తొమ్మిది నూట తొమ్మిది కోట్లు కావాలి అని చెప్పి ఏడో తారీఖు ఆరో నెలలో లెటర్ రాసావు. ఇంతవరకు కేంద్రం నుంచి నీకేమైనా జవాబు వచ్చిందా?
మౌలిక సదుపాయాలకే ముప్పై నాలుగు వేల కోట్లు కావ కావాలని చెప్పి నువ్వే రాశావు. మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకుండా ఇల్లు కడితే పేద ప్రజలు అక్కడ ఎలా ఉంటారు? నువ్వు నువ్వు కడుతున్న ఇళ్ళు చెరువుల్లో, నువ్వు కడుతున్న ఇళ్ళు గుట్టల్లో, నువ్వు కడుతున్న ఇళ్ళు అడవుల్లో, నువ్వు కడుతున్న ఇళ్ళు ఆవు భూముల్లో, నువ్వు కడుతున్న ఇళ్ళు శ్మశానాల్లో. ఈ రకంగా ఇళ్ళు కట్టి ఏదో మమ్మ అనిపించుకోవడం తప్పితే నువ్వు మౌలిక సదుపాయాల కోసం నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏంటి? నీ ప్రభుత్వం బడ్జెట్లో ఏమైనా ఒక రూపాయి మౌలిక సదుపాయాల కోసం కేటాయించిందా? మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకుండా ఈ సెంటు పట్టా భూములు భూములు ఏంటి నాటకం? ఒక పక్కన నువ్వే కట్టించిస్తానంటావు, ఒకటి రెండు ఆప్షన్లో మీరు కట్టుకోండి మేము బిల్లులు ఇస్తామంటావు. ఏంటో అసలు ఈ గందరగోళం. పేదలందరూ హలో లక్ష్మణ అంటున్నారు ఈ నీ నీ ప్రభుత్వ పద్ధతి చూసి. ఇవాళ మళ్ళీ ఏం చేస్తావు? జేపీ పవర్ ద్వారా ఇసుక తక్కువ రేటుకి ఇస్తానంటున్నావు. Telugu Desam ప్రభుత్వ హయాంలో మామూలుగానే ఇసుక ఉచితంగా ఇచ్చారు అందరికీ. ఇక్కడ ఉచితం కూడా కాకుండా తక్కువ రేటుకి జేపీ ఇసుక, నీ బినామీ కంపెనీ జేపీ పవర్స్ ఏదైతే ఉందో దాని ద్వారా మళ్ళీ అదొక వ్యాపారం. అలాగే సిమెంటు, ఈ సిమెంటు కూడా నువ్వు నీ కంపెనీ లేదా ఇతర కంపెనీలు మీరు కూడబలుక్కొని అది ఒక కుంభకోణానికి అవినీతికి అవకాశం వచ్చేలాగా మీరే సరఫరా చేస్తారు. ఇక వా ఇక బయట మా బయట ఎవరికి సరఫరా చేసే అవకాశాలు ఉండవు. ఒక పక్కన ఈ భూములు కొన్నప్పుడే ఈ భూములు కొన్నప్పుడే పెద్ద కుంభకోణం, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం ఈ సెంటు పట్టా భూములు కొన్నప్పుడే జరిగింది. Telugu Desam పార్టీ ఆధారాలతో పాటు ఆరోపించింది, కానీ దాని మీద ఎటువంటి ఎంక్వైరీ లేదు. మళ్ళీ పైగా పేదలు ఎవరైతే ఉన్నారో ఎసైన్ భూములు లాక్కున్నారు కొన్ని వేల ఎకరాలు, అవన్నీ కోర్టులో ఉన్నాయి. ఈ సెంటు పట్టా భూమి మీద నీ జగనన్న కాలనీలు ఒక పెద్ద కుంభకోణాల మయము. ఆ కుంభకోణాలే ఇవాళ ప్రజల పాలిట శాపమై వచ్చింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా సరే నువ్వు మాట తప్పను మడమ తిప్పనని చెప్పినాడు కాబట్టి మూడో ఆప్షన్ ప్రజలు ఏదైతే అడిగారో దానికే కట్టుబడి ఉండు, దాని మధ్యలో మార్చిన దాన్ని ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు.
మూడో ఆప్షన్ని బలవంతంగా మార్చడానికి అధికారం ఎక్కడుంది? భయపెట్టి భ్రమ పెట్టి మూడో ఆప్షన్ ఎందుకు మారుస్తున్నావు? కాబట్టి ఇవాళ ఈ కుంభకోణాలు, ఈ మోసాలు, ఈ దగాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకోటి, రివర్స్ టెండరింగ్ పేరు మీద ఐదు వేల నూట ఇరవై కోట్ల రూపాయలు ఆదా చేశామని చెప్పేసి అన్నావు. మరి మరి రివర్స్ రివర్స్ టెండరింగ్ మీద ఆదా ఆదా చేస్తే లబ్ధిదారుడికి ముప్పై రెండు వేల రూపాయలు ఆదా అవుతుందని మళ్ళీ ఒక అబోధ కల్పన సృష్టించావు. ఏది ఎక్కడిస్తున్నావు? సెకండ్ ఆప్షన్లోనే నలభై వేలు ఇళ్ళు ప్రారంభం చేశావు. దానికి ఒక అడుగు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అయితే మొత్తం ఇళ్ళు కట్టి అదేదో నీ మూడు రంగులు వేసేసుకొని ఏదో పెద్ద చేసేసానని చెప్పేసి ఒక భ్రమ కల్పించడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. కానీ వాస్తవానికి నువ్వు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకుండా అక్కడ కరెంటు, రోడ్లు, రవాణా, విద్య, హాస్పిటల్స్ లాంటి దగ్గరలో లేకపోతే నువ్వు నువ్వు కట్టించేటువంటి ఇళ్లలో ఉండటానికి పేదలు ఎవరు కూడా సాహసం చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వర్షాకాలంలో ఆ భూముల పరిస్థితి ఏంటో చూశారు. పీకల్లోతు నీళ్లల్లో నువ్వు పట్టాలు ఇచ్చావు. పోనీ ఆ పట్టాలైనా చేతికిచ్చావంటే అది లేదు. ఈ వాలంటీర్లు ఎవరండి భయపెడతానికి? వాళ్ళకు ఉన్నటువంటి అధికారం ఏంటి? వాలంటీర్లు ఎలా లబ్ధిదారులు భయపెడతారు అంటే భయం భయపెట్టి నయానో భయానో నువ్వు తప్పించుకోవడానికి మూడో ఆప్షన్లో ప్రభుత్వమే కట్టించిస్తుంది అనేటువంటి ఇది త ఆ సంఖ్య తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ మళ్ళీ పావలా వడ్డీ అని చెప్పేసి మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపావు. ఇది పూర్తిగా పేదల వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు నువ్వు చేస్తూ ఉన్నావు. నీకేమైనా ఇది ఉంటే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసినట్టు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు విడతల వారీగా అయినా సరే నువ్వు సాధించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఇళ్ళు నిర్మిస్తే పేదలకి ఉపయోగం ఉంటుంది. ఐదు లక్షల రూపాయలు అవుతుందని చెప్పి చెప్పిన వాడు నువ్వే లక్ష ఎనభై వేలలో ఇల్లు ఎలా కట్టుకుంటారు అనేది. అది కాకుండా మీ MLA లే చెప్తున్నారు కదా బాబు, మీ డిప్యూటీ స్పీకరే చెప్తున్నాడు ఇది సాధ్యం కాదు, ఈ ప్లాను ఫెయిల్ అయిపోయిందని చెప్పి. అలాగే ఒక MLA చెప్పాడు, పేరెందుకు, శోభనానికి పనికి రానటువంటి గది, మంచమే పట్టినటువంటి గది డిజైన్ ఏర్పాటు చేశారు. ఇది కేవలం కంటి తుడుపు గాలి తప్పితే బయట ఆ గదికి సరిపడా మంచాలు బయట దొరకవు అని చెప్పి ఒక శాసనసభ్యుడు అధికారుల సమక్షంలో సమీక్షలో చెప్పాడు. అంటే నువ్వు నీ MLA లు చెప్పినా, నీ పార్టీ నాయకులు చెప్పినా నువ్వేమీ మార్చవు, నీ డిజైన్ మార్చవు, నీ ఆలోచన మార్చవు. ఇచ్చాను, చెరువుల్లో అయినా సరే ఉండండి, గుట్టల్లో అయినా సరే ఉండండి, శ్మశానాల్లో అయినా సరే ఉండండి అంటావు తప్పితే దాన్ని రివ్యూ చేద్దామనేటువంటి మాట లేదు. టిడ్కో ఇళ్ళు చూసి, నీ కడుతున్నటువంటి ఇళ్ళు చూసి జనం బేరీ చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో టిడ్కో ఇళ్ళు ఎలా కట్టారు, ఆ మౌలిక సదుపాయాలు, ఆ కాలనీ, ఆ రోడ్లు, అక్కడ స్కూళ్ళు కూడా పెట్టి, షాపింగ్ కూడా పెట్టి, పార్కు పెట్టి ఒక చక్కటి వాతావరణంలో ఇళ్ళు నిర్మించాలని ఒక పథకం, ఒక ప్లాన్ చేసి దాదాపు మూడున్నర లక్షల ఇళ్ళు కంప్లీట్ అయితే ఒక్క ఇల్లు కూడా ఇవ్వడానికి నీకు మనసు రాలేదంటే నువ్వు ఎంత పేదలకి నువ్వు ఎంత వ్యతిరేకో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈరోజే కాదు, ఆకలేసి అన్నం తినేటువంటి అన్నా క్యాంటీన్ రద్దు చేసిన రోజే పేదలు నీ మనస్తత్వం ఏంటో అర్థం చేసుకున్నారు. ఇక ఉండటానికి ఇల్లు రద్దు చేయటంలో పెద్ద ఆశ్చర్యం లేదు. నీదంతా కూడా ప్రచార పటోటా తప్పితే వాస్తవానికి దూరమైనటువంటి సిద్ధాంతం నీది. నువ్వు అనుకున్నదే చేస్తావు. నీ MLA లు చెప్పినా, ఎంపీలు చెప్పినా, మంత్రులు చెప్పినా వినవు. ఇవాళ నువ్వు నువ్వు ఓపెన్గా నువ్వు కడుతున్నటువంటి ఇళ్ల మీద ప్రజలను అడిగినా ఓపెన్గా నువ్వు ఒక సర్వే నిర్వహించు, లేకపోతే ఏదైనా కాల్ సెంటర్లో నువ్వు కాల్స్ దాన్ని రికార్డ్ చేయి. మొత్తం కూడా లబ్ధిదారులు గగ్గోలు పెడతా ఉన్నారు నీ విధానాలకి. నువ్వు పెట్టినటువంటి ఆప్షన్లకి నువ్వే తిలోదకాలు ఇచ్చి నువ్వే మోసం చేస్తూ ఉంటే ఈ ఇళ్ల నిర్మాణం ఒక పెద్ద సమస్యగా మారిపోతూ ఉంది. నీ ఆలోచన విధానం పూర్తిగా తప్పని చెప్పి రుజువు అవుతూ ఉంది. Telugu Desam హయాంలో పది లక్షల ఇళ్ళు నిర్మిస్తే ఆ బిల్లులు పెండింగ్ ఉంటే ఇంతవరకు ఆ బిల్లులు క్లియర్ చేయాల. టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి బిల్లులు ఉంటే కూడా అవి కూడా క్లియర్ చేయాల. అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో, Telugu Desam పార్టీ హయాంలో పేదల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఏ పని చేసినా నువ్వు దాన్ని కొనసాగించకుండా దాన్ని పాతరేయటమే నీ ఉద్దేశంగా కనిపించింది ఈ రెండున్నర సంవత్సరాల్లో. ప్రజలు ఇదే మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ మాట తప్పి మడం తిప్పేటువంటి విషయంలో నీ ప్రభుత్వం శరవేగంగా ప్ర పరిగెడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పన్నెండు వందల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్లు అలో లచ్చన అంటున్నారు ఆ పెండింగ్ బిల్లులు ఇవ్వక. కాబట్టి ఈ విధానం పూర్తిగా తప్పు. పావులా వడ్డీ అనేటువంటి దీని మీద బ్యాంకర్ల దగ్గరికి వెళ్ళి ఈ సెంటు పెట్ట ఇల్లు లబ్ధిదారులు ఎవరుతున్నారో వాళ్ళని ఆ ఊబిలోకి దించవద్దు. నువ్వు చెప్పినటువంటి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టించేవు, కేంద్రం నుంచి వచ్చేటువంటి సబ్సిడీ కాకుండా మిగతా డబ్బు Andhra Pradesh ప్రభుత్వం డబ్బును ఇచ్చి ఇల్లు ఎప్పటికైనా సరే అదే పద్ధతిలో కట్టు. అంతేగాని వాళ్ళని వాళ్ళని ఊబిలోకి దించేటువంటి పరిస్థితి వద్దు. కేంద్రానికి రాసినటువంటి లెటర్ మీద కట్టుబడి నువ్వు ఏదైతే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పి నువ్వు రాసావంటేనే ఆ ఇల్లు పరిస్థితి ఎంత ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచించి ఆ డబ్బులు వచ్చిన తర్వాత మౌలిక సదుపాయాలతోనే ఇళ్ళు ఇచ్చి పేదల్ని సాటిస్ఫై చేయమని చెప్తున్నాను. అంతేగాని ఎన్నికల కోసమో ఓట్ల కోసమో నవరత్నాల పేరు మీద వాళ్ళని ఆ అప్పుల ఊబిలోకి నెట్టవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.